నమస్కారం. ఈ రోజు మనం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక హాట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం ఒక చిన్న ఎన్నిక కాదు, ఒక రాజకీయ కోటను బద్దలు కొట్టడానికి, అదే సమయంలో దాన్ని నిలబెట్టుకోవడానికి జరుగుతున్న ఒక పెద్ద యుద్ధం. సరే, మరి ఆ కథేంటో చూద్దాం. ఈ రోజు జరుగుతున్న ఈ పొలిటికల్ ఫైట్ను పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి, కడప చరిత్రలోకి. ఎందుకంటే దశాబ్దాలుగా ఇది కేవలం ఒక జిల్లా కాదు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను శాసించిన ఒక పవర్ సెంటర్, వైఎస్ఆర్ కుటుంబానికి రాజకీయ పునాది అన్నమాట. సరే, మరి మొదటి సెక్షన్ జగన్ కోటలో అలజడి. అసలు ఒకప్పుడు కంచుకోటలాంటి కడపలో ఈ అలజడి ఎలా మొదలైంది? ఒకప్పుడు ఎవరూ ఊహించని ఈ పరిస్థితి ఎందుకొచ్చింది? చూడండి, రెండు వేల ఇరవై నాలుగు ముందు తర్వాత కడప రాజకీయ ముఖచిత్రం ఎంతలా మారిపోయిందో. ఒకప్పుడు జగన్కి కంచుకోట, అసలు బ్రేక్ అనేది లేదు పదేళ్లుగా. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు వచ్చాక సీన్ మొత్తం రివర్స్ అయింది. పులివెందుల్లో ఊహించని షాక్ తగలడం, ఓటర్ల ఆలోచన విధానంలో మార్పు రావడం, ఇవన్నీ చూస్తుంటే ఒకప్పటి ఆ పటిష్టమైన కోటకి బీటలు వారుతున్నాయనేది స్పష్టంగా కనిపిస్తోంది. సరిగ్గా ఇక్కడే ఈ బలహీనతనే కూటమి ఒక పెద్ద అవకాశంగా చూసింది. ఇప్పుడు వాళ్ల ప్లాన్ ఏంటంటే శత్రువుని వాళ్ల సొంత ఇంట్లోనే దెబ్బకొట్టాలి. ఇది కేవలం ఒక ఎన్నిక గెలవడం కాదు, సైకలాజికల్గా దెబ్బతీయడం. అంటే కూటమి ఆలోచన చాలా సింపుల్ అండ్ క్లియర్. జగన్ని తన సొంత జిల్లాలోని డిఫెన్స్లో పడేస్తే ఆ సైకలాజికల్ దెబ్బ రాష్ట్రమంతా పాకుతుంది. అందుకే ఇది కేవలం ఒక ఎన్నిక కాదు, ఒక మైండ్ గేమ్ కూడా. సో వాళ్ళొక త్రీ స్టెప్ ప్లాన్తో ముందుకెళ్తున్నారు. ఫస్ట్ స్టెప్, పులివెందుల జెడ్పీటీసీ బై ఎలక్షన్లో గెలిచి కాన్ఫిడెన్స్ పెంచుకున్నారు. సెకండ్, ఇప్పుడు డైరెక్ట్గా మేయర్ పోస్ట్నే టార్గెట్ చేశారు. ఇక ఫైనల్గా థర్డ్ స్టెప్, ఈ చిన్న ఎలక్షన్ని వాడుకుని వైఎస్ఆర్సీపీ పడిపోతుందనే ఒక పెద్ద నెరేటివ్ని రాష్ట్రమంతా క్రియేట్ చేయాలి. అసలు ఈ మేయర్ ఎన్నిక హఠాత్తుగా ఇంత పెద్ద ఇష్యూ ఎందుకైంది? దీని వెనుకున్న కథేంటి? ఒకసారి చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే పోస్ట్ ఖాళీ అవ్వడానికి కారణం అవినీతి ఆరోపణలు. ఇంతకు ముందున్న మేయర్ సురేష్ బాబుని ప్రభుత్వం తొలగించింది. అప్పటినుంచి డిప్యూటీ మేయరే ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఈ టైంలైన్ చూస్తే మనకు అసలు టెన్షన్ ఎక్కడుందో అర్థమవుతుంది. మేయర్ని తీసేశారు. సరే, డెవలప్మెంట్ పనులకి ఎన్నిక పెట్టాల్సిందే అని ఈసీ చెప్పింది. కానీ అసలు ట్విస్ట్ ఏంటంటే ఎన్నిక తేదీ డిసెంబర్ పదకొండు. కానీ తీసేసిన మేయర్ వేసిన కేసు హియరింగ్ ఏమో సరిగ్గా రెండు రోజుల ముందు డిసెంబర్ తొమ్మిదిన ఉంది. అంటే చివరి నిమిషంలో ఏం జరగబోతుందో అనే ఒక పెద్ద సస్పెన్స్ క్రియేట్ అయిందనమాట.
సరే, మరి ఈ లాస్ట్ మినిట్ టెన్షన్లో రెండు పార్టీలు ఏం చేస్తున్నాయి? వాళ్ళ ప్లాన్స్ ఏంటి? ఎవరి వ్యూహం వాళ్లకుంది? ఇక్కడ రెండు పార్టీల స్ట్రాటజీలు కంప్లీట్గా డిఫరెంట్. ఒకవైపు వైఎస్ఆర్పీ, వాళ్ళు పూర్తిగా ఆ కోర్టు తీర్పు మీదే ఆశలు పెట్టుకుంటున్నారు. డిసెంబర్ తొమ్మిదిన తమకు అనుకూలంగా తీర్పు వస్తుందని నమ్ముతున్నారు. మరోవైపు కూటమి, వాళ్ళు కోర్టు సంగతి పక్కన పెట్టి కింద గ్రౌండ్లో పనిచేసుకుంటున్నారు. కార్పొరేటర్లని తమ వైపు తిప్పుకోవడం, వైఎస్ఆర్పీలో ఉన్న అసంతృప్తిని వాడుకోవడం, ఇదే వాళ్ల ఫోకస్. ఇప్పుడు మనం అసలు విషయానికొద్దాం. ఈ ఒక్క ఎన్నికతో ఏమవుతుంది? దీని రిజల్ట్ ప్రభావం కేవలం కడపకే పరిమితమా? అస్సలు కాదు. దీని ఎఫెక్ట్ చాలా దూరం వెళ్తుంది. అసలిది ఎందుకంత ముఖ్యమంటే, ఫస్ట్, ఇది గ్రౌండ్ లెవెల్లో జనం ఎలా ఆలోచిస్తున్నారో చెప్పేస్తుంది. సెకండ్, వైఎస్ఆర్సీపీ క్యాడర్ మోరల్ ఎలా ఉందో టెస్ట్ చేస్తుంది. థర్డ్, ఇక్కడ గెలిస్తే ఆ వేవ్ మిగతా జిల్లాలకి పాకే ఛాన్సుంది. అంతేకాదు, రాబోయే పంచాయతీ, మున్సిపల్ ఎన్నికలకు ఒక ట్రెండ్ సెట్ చేస్తుంది. అన్నింటికన్నా ముఖ్యంగా రెండు వేల ఇరవై తొమ్మిది జనరల్ ఎలక్షన్స్కి ఇదొక పెద్ద ఇండికేటర్ అవుతుంది. అందుకే అందరి మదిలోనూ తిరుగుతున్న ఒకే ఒక ప్రశ్న, ఈ చిన్న ఎన్నిక జగన్ రాజకీయ భవిష్యత్తుకే ఒక పెద్ద సిగ్నల్ ఇవ్వబోతోందా? ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. ఫలితం ఏమైనా రావచ్చు. కూటమి గెలవచ్చు, లేదా వైఎస్సార్సీపీ తన కోటనే కాపాడుకోవచ్చు. కానీ ఒకటి మాత్రం పక్కా, కడప రాజకీయాల్లో ఒక కొత్త చాప్టర్ మొదలైంది. ఆ చాప్టర్ ఎలా ఉండబోతోందో చూడాలి.